ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక గుడ్ న్యూస్ అండి, మంచి పండగ లాంటి వార్త మన దివ్యాంగులకు. అది నేను మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరిగా. మరైతే పండగ లాంటి శుభవార్త అంటున్నారు మేడం పొద్దు పొద్దున్నే, ఏంటనుకుంటున్నారా? మన దివ్యాంగులకి మూడు చక్రాల వాహనం, రెట్రో మోటార్ త్రిచక్ర వాహనం ఉంటుంది కానీ మన దివ్యాంగులతో లేది, అది ఉచితంగా ఇస్తున్నారు. ఇది నిజంగా గుడ్ న్యూసే కదా. మరి దీనికి సంబంధించింది ఎవరు అర్హులు, వయసు ఎంత ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి ఈరోజు. మరైతే మన వీడియో చూసే ముందు ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా మన వాళ్ళందరూ Latha Reality యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చిన్న రిక్వెస్ట్ అండి, నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మీ సపోర్టు నాకు చాలా అంటే చాలా హైప్ అంట ఫ్రెండ్స్. లైక్ చేయడంతో పాటు హైప్ చేయాలంట. హైప్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్ మన వీడియోని రికమెండ్ చేస్తుందంట. కాబట్టి హైప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మన దివ్యాంగులకు త్రీ వీలర్ గురించి ఒక తీపి కబురండి. అది ఏపీ దివ్యాంగులకు ఉచితంగా పదిహేడు వందల యాభై రెట్రోఫిట్ త్రీ వీలర్ మోటార్ సైకిళ్లు అందజేస్తున్నట్లుగా మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలియజేసినారు. చాలా హ్యాపీ న్యూస్ అండి. నిద్ర లెగంగానే రెగ్యులర్గా గ్రాడ్యుయేషన్ చదువుతున్న వాళ్ళు, విద్యార్థులు, విద్య వాళ్ళు ఉన్నత చదువులు చదువుతూ ఉంటారు కదండి విద్యార్థులు, టెన్త్ పాస్ అయిపోయి కూడా జాబ్ లేక స్వయం ఉపాధి ఏదో ఒక ఉపాధి చేసుకుంటున్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అన్నమాట. విద్యార్థులు టెన్త్ పాస్ అయ్యి స్వయం ఉపాధి చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్. మరైతే వయసు ఎంత ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నోళ్ళు దీనికి ఎలిజిబుల్, ఈ ఉచితంగా త్రీ వీలర్కి. మరైతే పర్సంటేజ్ సదరం సర్టిఫికెట్లో డెబ్బై శాతం ఉండాలండి. స్వయం ఉపాధి చేస్తున్న చదువుకుంటున్న వాళ్ళకు కూడా డెబ్బై శాతం సదరం సర్టిఫికెట్లో ఉండాలి. వాళ్ళు ఇప్పుడు బండి తీసుకుంటున్నారు, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ప్లస్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి అర్హతలు. ఈ నెల ఇరవై ఐదు లోపు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. మీ సేవా కేంద్రంకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోండి.
మరొచ్చేసి ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, నేను ఎవరికి ఇస్తారనేది చెప్పినాను. మళ్ళీ వచ్చేసి ఏజ్ చెప్పినాను. ఓకేనా? డాక్యుమెంట్లు డాక్యుమెంట్లు వచ్చి ఏపీలో నివసిస్తున్న వాళ్ళు ఆధార్ కార్డు కంపల్సరీగా, ఏపీ వాళ్ళకండి ఇది ఆధార్ కార్డు. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కంపల్సరీ కావాలి, caste income certificate recent. Passport size photo, మన దివ్యాంగతత్వం కనపడేలాగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. ఓకేనా? పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. బోనోఫైడ్ సర్టిఫికెట్ అంటే ఎక్కడైతే మీరు చదువుతున్నారో, చదువుకున్న విద్యార్థులకు ఇస్తానని చెప్పాను కదండి, బోనోఫైడ్ సర్టిఫికెట్ తెచ్చుకోవాలన్నమాట. వాళ్ళు ఇస్తారు, మీరు చదువుకునే దగ్గర అడిగితే ఇస్తారు. మరి అట్లాగే సెల్ఫ్ డిక్లరేషన్ అంటే గతంలో నేను ఎటువంటి దివ్యాంగుల వాహనం వాడలేదు అని చెప్పడానికి సెల్ఫ్ డిక్లరేషన్, ఇది తప్పకుండా అవసరం అవుతుంది. నేను చెప్పిన డాక్యుమెంట్లన్నీ గుర్తు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి, ఈకేవైసీలు చూసుకోండి. మళ్ళీ అట్లాగే ఓటీపీలు వస్తాయి, ఫోన్ నెంబర్ దగ్గర పెట్టుకోండి, ఫోన్ నెంబర్ మార్చగాకండి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత అటు ఇటు అని ఒకే చోట స్టాండర్డ్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇవన్నీ కూడా ఉంటే గనక మనకి కంపల్సరీగా దివ్యాంగులకు త్రీ వీల్ మోటార్ వాహనాలు ఇస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నిజంగా కూడా చాలా పండగ లాంటి శుభవార్త. మీరు దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని ఈ నెల ఇరవై ఐదు లోపు, ఇరవై ఐదు ఇంకా టైం ఉందిలే అనుకుంటారు, ఊరికే అయిపోతాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు చక్కగా అప్లై చేసుకోండి, మీ సేవలోకి వెళ్ళండి, ఆన్లైన్లో మీకు వచ్చినట్టే ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోండి, ఏదైనా చేయండి. మన దివ్యాంగులకు మాత్రం ఈ నెల ఇరవై ఐదు లోపు ఉచితంగా మూడు చక్రాల వాహనం ఇస్తున్నారు. ఇది నిజంగా గుడ్ న్యూసే. వయసు చెప్పాను, డాక్యుమెంట్లు చెప్పాను, అప్లై చేసుకునేది చెప్పాను, అన్నీ చెప్పాను, ఇంకా మీదే లేటు. కాబట్టి ఇంత మంచి వార్తని మీతో షేర్ చేసుకున్నాను పొద్దున్నే. I'm so happy. మీ అభిప్రాయాల్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరైతే నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో నేను మీ ముందు ఉంటాను. Latha Reality యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you అండి. Thank you so much.